నేను మీ ఒగ్గు కథను, అదేనోయ్ ఇప్పటోళ్ళంతా ఒగ్గు కథనా అని సోంచాయిస్తున్న ఒగ్గు కథను. కథ చెప్పినా ఎత చెప్పినా ఎలవోసుకున్నా అందరినీ ఆనందపరిచి గుండెల్ల నిలిచిన. చూసి మురిసిపోయిర్రు, చప్పట్లలో దడిపిపోయిర్రు. కానీ దోసిట్ల వట్టి ముందు తరాలకు అందిద్దామన్న ముచ్చట మర్చిపోయిర్రు. దేవాన దేవుళ్ళ పాటలు, మాటలు, గారడీ విద్యలు, గమ్మత్తు రూపాలు, చమత్కారాలు తీరొక్క రకాన జగ్గు జగ్గుమంటూ వలికించిన ఒగ్గును. ఈ కథల నన్ను నింపుకున్న చమత్కారుడే ఒగ్గు గంగరాజు. ఆటలు, పాటలు, కథలు, కైతికాల మాటలు, పరాష్కం మూటలు అన్ని అర్సుకొస్తాడట. ఇనురోయ్. ఈ చిత్రంలోని పాత్రలు, సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించినవి కావు.
మేలుకో మేలుకో మల్లన్నా, ఏలుకున్న వారికి ఎమ్మడుంటదన్నావు, తలుసుకున్న వారికి తలమిది దేవుడు మల్లన్నా. తొక్కేది బండారు, మొక్కేది బండారు, కొంతరి బండారు, కోరిక తీర్లు అన్నవా మల్లన్నా. బండారు బండారు అంటే నీ గుళ్ళల్లా కొండలై మోగుతుంది దేవుడా. శూలం చక్రం సురికచ్చి బాణం బాణం జాడితే పంచరెండు భూతములు పారి చెట్లు పడుతున్నాయి అయ్యా. ఒక చేత శూలం, ఒక చేత చక్రం, ఒక చేత భక్తులకు వరములు ఇస్తున్నవా దేవుడా. తిరుపతిలో పుట్టింది తీరైన బండారు, కాశీలో పుట్టింది కచ్చపల్ల బండారు మల్లన్నా.
అరే సత్తే, అరే సత్తే, ఇట్రా.
ఏమైంది?
ఆ నారాయణ చెప్పిండు, వాళ్ళ ఇంటికాడ పొద్దు కథ చెప్పే ఉన్నది. అన్ని రెడీ ఉన్నా డప్పులు డోళ్ళు అన్నీ?
అన్ని తయారై ఉన్నాయి.
సరే, అప్పుడు రెడీ ఉండ్రి మరి, చెప్తున్నా మరి. అవును మరి ఆడే సవాలు ఎత్తారా?
ఇంకోలా గంగరాజు గాడు ఎత్తాడు.
చెప్పు మరి, ఆయనకి చెప్పు.
సరే చెప్తా పో.
ఈపున మోపున బ్రాహ్మణుల పిల్ల రత్నంగి దేవి నలుగురు భార్యల పెండాడి నారాయణ మూర్తి నన్నవా, అట్ట కంకణాలు నొట్ట బాసింగాలు అన్నవా దేవుడా. మేలుకున్న వారికి ఏ పొద్దున ఉంటున్నన్నావు, తలుసుకున్న వారికి తల విధి గొడుగునన్నావు మల్లన్నా.
శరణమాయమ్మ రాణి శంభవరాణి శంభవరాణి కరణ చూడవే కన్నా తల్లి కరకరబావల్లి సాయిబాయమ్మ.
ఆ శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మమ్ము కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
శరణు శరణమాయమ్మ రాణి శంభవరాణి శంభవరాణి కరణ చూడవే కన్నా తల్లి కరకరబావల్లి దేవి మాయమ్మ.
ఆ శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూడు మమ్ము కన్నా తల్లి గంగా భవానీ దేవి భవానీ.
ముందు మాయాదు వల్ల బులత్తి వరణ బులత్తి వరణ మందాలోన మేలుకున్న మాల సౌడమ్మ దేవి మాయమ్మ.
అవునే దాసి, నీకు ఎంతమంది పిల్లలే?
నాకు ఒక కొడుకు.
ఒక కొడుకా? మీ కొడుకు పేరు ఏం పేరే?
ఆయన ఊరెక్కడిది, పేరెక్కడిది?
మరి లంగనా దొంగనా?
నేను ఎప్పుడైనా ఏమన్నా అన్నాడే?
కాదే పిసదంజే, మీ కొడుకు ఇట్లా దుబాయ్ వేండా?
ఆడు దుబాయ్ పోయి మొగోడు అయినాడు.
మరి మస్కట్ ఇట్లా వేయండి ఏందే?
ఆడు మస్కట్ పోయి బిస్కెట్ తెచ్చి మొగోడు అయినాడు.
మరి నీతో ఇట్లా ఏర్పడ్డాడు ఏందే?
ఏరు వాడు ఏరు లేదు, పాస్ లేదు.
అంతేనా?
మరి
మరి ఏమైనట్టే?
అన్న అత్తకు అలవాటు అయింది.
అత్తకు అలవాటైన వాళ్ళు నానవ్వా, పిసలాంజనా మంచి లాంజనా?
అలవాటు అయినా ఏం చెప్తావు మరి? నా ఇంటికి వస్తుండా, నా దగ్గరికి వస్తున్నా, నా పని వెళ్తున్నా, దాని దగ్గర తింటుండు, దాని దగ్గర వంటుండు, దాని దగ్గరనే ఉంటుండు.
దాని దగ్గరనే తింటున్నా అంటున్నావు, దాని దగ్గరనే వంటున్నా అంటున్నావు. మరి మీ కొడుకు ఏ పటేంలే?
రెండేళ్ళోడే.
పోసి లాంజముండా, బాపమ్మ దగ్గర మనవాడు సనువైందని చెప్పాలి. వాళ్ళకన్నా చెప్పుకుని ఇజ్జత్ వీక్తుంది పిసలాంజే.
అవా అంట కడుతున్నావు పాపం, నీ పనులు నా కుక్కలు ఎరుగుతే.
కాదే నువ్వే కానీ చెప్పింది 2 నెలల కొడుకు మా అత్తకు అలవాటు అయిందని.
అగో బాపమ్మేనే మనవాడేనే,
అది ఇవన్నీ నువ్వే కదా అన్నది ఇవర.
ఆ చనువు అట్లుంది వాళ్ళకు.
అవునే దాసి, ఇక నేను వెళ్ళిపోతున్నా నేను ఇక నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. నా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
నీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే, నీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే, తన్నుకుంటా గుద్దుకుంటా మళ్ళీ తీసుకొత్తా నిన్ను తోలుకత్తా.
ఆ తన్నుకుంటా గుద్దుకుంటా మళ్ళీ తీసుకొస్తే నువ్వు తోలుకత్తే. ఆ తన్నుకుంటా గుద్దుకుంటా మళ్ళీ తీసుకొస్తే నువ్వు తోలుకత్తే. నా నోట్లున్న భూతాంతా నేను వెళ్ళగక్కుతా, నేను వెళ్ళగక్కుతా.
నీ నోట్లున్న భూతంతా నువ్వెళ్ళగక్కుతే నువ్వెళ్ళగక్కుతే, నీ నోట్లున్న భూతంతా నువ్వెళ్ళగక్కుతే నువ్వెళ్ళగక్కుతే, మూలగుండ ఉల్లిగడ్డ నేను అందుకుంటా, నీ ఈపు సాపు చేస్తా.
మూలకున్న ముళ్ళుగడ్డ నువ్వు అందుకుంటే ఈపు సాపు చేస్తే, ఆ మూలకున్న చీపురుగడ్డ నేను అందుకుంటా, నీ ముఖం మీద దుస్తా.
ఏందే పోతా పోతా అంటాను, ఇంకా పోతలేవు. నువ్వు పోతే నాకేమన్నా భయమా? ఏమా రెండింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే బొంబాయిలో పోదని నేను ఉంచుకుంటా, మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
బొంబాయిల బొల్లలని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, ఎందుకు పోనీ మొగడు ఇంతమంది ముంగట ఇజ్జత్ తీయాలి, మానం తీయాలి, ఎందుకని నా మొగడాని సప్పుడే కూకుంటున్నా. బొంబాయిల బొల్లలని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే, సిద్దిపేట శిల్పాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా. సిద్దిపేట శిల్పాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
అయ్యో పెళ్ళము చేతుల నల్లైతివిరా మల్లేసో నీ బతికే బండల పాలైందిరా మల్లేసో మల్లేసా. బతికే బండల పాలైందిరా మల్లేసో మల్లేసా. పెళ్ళం చేతుల నల్లైతివిరా మల్లేసో మల్లేసా. బతికే బండల పాలైందిరా మల్లేసో మల్లేసా.
అరే మన పెద్ద మనిషికి ఇంత ఎంత తలకాయ ఉందారా? నిన్న కథ చెప్తే మొన్న కథ చెప్తే ఉసుకుల పైసలు లెక్క చెప్పిండా?
చెప్పలే.
ఇంకా మందు రా, మానం పోతుంది కథ చెప్పబోతే. మందు మనం తెచ్చుకుంటావారా మన పైసలతోని? ఇంకా సీర జాకెట్ నేను తెచ్చుకోవాలన్నట, వాళ్ళు ఇంట్లో ఇస్తారా నేను తెచ్చుకోవాలనా? కాదురా, నాకు డౌట్ రా, మనం లేకపోతే కథ నడుతుందారా?
ఇంట్లో ఇవ్వాలరా వాస్తవానికి అయితే.
ఫస్ట్
నడవది అసలు, మన పెద్ద మనిషి బరాబర్ లేరురా.
ఏదో ఫోన్ తీయని ఎల్ల తీసుకొని వస్తే వాడు భలే చేస్తుండ్రా. చాలా గిట్ల అయితే నడదురా, నాకు ఓపిక నశించింది ఆల్రెడీ. ఇక మనది మనం చెప్పుకున్నాడే.
ఆగు. హోయ్ జిగేల్ రాణి, ఇగో నీ పట్టగొలుసు అక్కడ దొరికింది,
భలే దొరకబట్టినావు పో సిల్కముత్తి పిల్ల.
ఊడవంగా దొరికింది తి. అవును కానీ మొన్న నా ప్లాస్టిక్ పూలు అడ్డ తీసుకుపోయినావా?
ఆగలేవు, రేపు కథ ఉంది, కథ చెప్పినాక ఇత్తా. కానీ
మళ్ళీ కథనా? మళ్ళీ ఆడేశమేనేంది?
ఎందుకు మంచిగా లేనేంది?
ఏ మస్తున్నావు, నన్ను మించిపోయినావు.
ఏ
అవు కానీ నేను మీ ఇంటికి అయితే కళ్ళోటు కూడా తెప్పియరా?
అహో గట్నే ఉంటుందా పిల్ల? కళ్ళు మందమన్న పైసలు ఇస్తేమో. అరా ఏముందిరా, పడిపోయిన పట్టగొలుసు తెచ్చిందంటే ఇంకా కళ్ళు మందం పోపేదా రే పిల్ల? చూడవు సిల్కమూతి పిల్ల ఎట్లా నవ్వుతుందో.
పోపిస్తే మంచిదే కానీ.
అవును కానీ నిన్నేంది నువ్వు నీ జాకెట్కి అంత టైట్ కుట్టించుకున్నావు? కొద్దిగా లూజ్ కుట్టించుకుంటే అయిపోవుగా.
ఏం చెప్పమంటావు పిల్ల, మా పెద్ద మనిషి మాకు ఉసుకుల పైసలు ఇత్తలేడు, ఏమి ఇత్తలేడు. ఉన్న జాకెట్తోనే ఇలా తీసినావు, ఏం చేయమంటావు? మరి టైట్ ఉందన్న పడుతుంది, మరి నీది ఇత్తేమో.
అయ్యో నా జాకెటా అత్త మరి నీకు?
ఎందుకు రాదు మా అత్తది, కుట్లు ఇత్త అయిపోయాముందిరా.
ఆహాహా. మా జాల్తి ఇగో పట్టు నీ పట్టగొలుసు. అవును కానీ నా మల్లెపూలు ఇచ్చినట్టేనా పోయినట్టేనా?
అయ్యో నీకు గుర్తింపుగా ఉంచుకుంటలేవు పిల్ల.
ఉంచుకో ఉంచుకో, కానీ ఇక జాకెట్ అయితే కొద్దిగా లూజ్ చేసుకోవా, చూడలేకపోతున్నా. సరే మరి బాయ్.
సొరికలున్నా బాలుడా కోరయ్యా గుండు సొరికలున్నా.
అవురా, ఇంకా జాకెట్ గట్ల అడుగుతున్నారా పిల్లను?
వారి మొన్న కథ చెప్పంగానే నడిపించిండ్రా. ఇటు నీకే కన్ను కొట్టినట్టు కొట్టి అటు ఆమెకే కన్ను కొట్టినా రెండు కనెక్ట్ అయినాయి.
అంటే ఈ కథ నడిపాక నువ్వు ఆ కథ నడిపించినావు.
మరి ఏమనుకున్నావురా?
అబ్బో నువ్వు బాగా డేంజర్ అనిరా.
అందుకే రా ఆడేసం కట్టుడు గుర్తుందేనా రా? అరే బాన్ని పెద్ద మనిషి స్థానం అవసరం లేదు. అయితే నువ్వనే వేయాలి, అయితే నేననే వేయాలి. నువ్వు మోగేసం కడుతున్నావు, నేను ఆడేసం కడుతున్నా. వాడేంద్ర వెనక డప్పు కొట్టేటోడు.
మనకు ఫస్ట్గా వస్తు పైసలు ఎటువైనా తెలియాలి, అడుగుదాం పాప.
అదే అవే అవిటి గురించి ఆడ అద్దు.
అంతే.
చెప్పుర్రా, నన్ను పిలిపించారు కదా, ఏమైనా ఉంటే గుళ్ళేనే మాట్లాడుకుందాం. ఇక నేను నిజం తప్పినా తప్పలేదు, అరకత్ బరకత్ నాకే ఉంటుంది, మీకేం లేదు. కానీ చెప్పుర్రు మీ ముచ్చటేందో.
సరేనే, అర్కత్ బర్కత్ గురించి మాట్లాడుతుండు. ఆయన అర్కత్ బర్కత్ ఆయనకే ఉంటుంది, మా అర్కత్ బర్కత్ మాకే ఉంటుంది. ఏది ఉన్నా కానీ గుడి ముంగటనే తెల్లగోలు కావాలనే. పేనసరి కాక పేనసరి సట్టిలా కథలు చెప్పవేను. 30,000 ఆయన మీద తేలినాయి, మొత్తం లెక్కలు చెప్పిండు. 30,000 ఆయన మీద ఉన్నాయి. మరి 30,000 పట్టుర్రా పంచుకుందాం రా అంటలేడు, ఏ సప్పుడు ఎత్తలేడు. మళ్ళా ఉసుకుల పైసలు అంటుండు. ఉసుకుల పైసలు అందరు ఇత్తుర్రే ఇత్తురు, కానీ ఒక్క రూపాయి మాకు ఇచ్చింది లేదు, చేసింది లేదు. జేబులో పెట్టుకుంటుండు. మరి పట్టుర్రా 10 రూపాయలు, మీకో 10 రూపాయలు, నాకో 10 రూపాయలు, మాకు కడుపు ఉంటుంది, నీకు కడుపు ఉంటుంది అని ఆయనకు తెలియదా? మేము అట్టిగా పోతున్నామా, మాకు కడుపు లేదా?
ఇంకోటే 10,000 రూపాయలు పక్కెట్టిండి ఇసురలు కొందామని, జగ్గులు తలాలు కొందామని, అవి లెక్కలేదు. మరి కొన్నడా తెలియదు, జేబులేట్ నలిచిండా తెలియదు.
అరే భీమా, పోయినసారి 30,000 రూపాయలు మిగిలినాయట, అవి లెక్క చెప్పలేదట. అటు తర్వాత దప్పులకు జగ్గులకు 10,000 తీసిర్రట, అవి లెక్క చెప్పలేదట. మళ్ళీ అదిగాక ఉసుకుల పైసలు ఎత్తుర్రట, అవి లెక్క చెప్పలేదట. తీసుకుంటున్నావట, జేబులు వేసుకుంటున్నావట. మరి 10 రూపాయలు అని ఇత్తలేవట, మరి మీకు పెట్రోల్ ఖర్చు కానీ ఇత్తలేవట, మరి నువ్వే ఉంచుకుంటున్నావట. మరి అవి ఏం చేస్తున్నావు పైసలు, ఎందుకు లెక్క చెప్తలేవు?
చెప్తానే చెప్తారా బాబు. అరే మీద నాయన నిందలేస్తారు కదా బాబు, 30,000 అంటావా? 30,000 ఒక ఆసానికి ఇచ్చిన నన్ను కొత్తలు ఎత్తాని అడగబెట్టి నేనేం చేయాలి?
అవు అవు అవు
10,000 అంటారా? 10,000 తోట ఆంపిల్ తెచ్చిన, అవి ప్యాన్ తెచ్చిన, అవి ఇలా తెలుసా?
అవు
అవి నేను ఎత్తనగా మోగుతుంది మైకు.
అవు
ఇంకా వసూల పైసలు అంటారా? ఆ పైపు బిందె అవన్నీ పెట్టుకొచ్చిరా, మీకు తెలుసు అవన్నీ? తిన్నానంటారు, ఏడు తిన్నట్టే బాబు.
అవు.
మరి లేనిపోయి నిందలేస్తాయి అడుగు.
అదే మరి వాళ్ళు అంటారు కదా, అందుకు.
నేను తిననే బాబు, ఎవరి సొమ్ము నాకు అద్దు, నేను తినా, నాకెందుకు?
సరే ఇవరాగా నువ్వు చెప్పినావుగా బాపు, నేను చెప్తేనే 30,000 ఆసామికి ఇచ్చిన అంటుండు, ఆయన ఎగబెట్టింది అంటుండు. ఇప్పుడు ఆ 30,000 వాళ్ళు మునగాలే, మేము మునగాలనా? నువ్వు మునగాలే, నువ్వు మాకు చెప్పించినావా? ఏకంగా పెద్ద మనిషి అని పేరిస్తే అయిపోయా అంతా నా ఇష్టరాజ్యమా నాదే ఆట అనుకుంటున్నావు ఏంది? 10,000 పోయి ఉసుకుల పైసలు దేవునికే గుడికి ఫ్యాను అది ఇది తెచ్చిన అంటుండు, మేము విడిచిపెట్టినాం.
కానీ సంఘం ఒక మాట చెప్పొద్దా?
చెప్పాలి.
అంటే మేము లేమా, మేము పాలలేమా, లేకపోతే మేము దేనికే మేము ఉండేందుకు?
ఆడే పెద్ద మనిషి ఇవన్నీ మరమరి చెప్పిండు.
అవు అవు చెప్తాడు,
ఇంకో ముచ్చట కథ ఉందని చెప్తాడు. ఇవాళ కథగాడి కోంగా ఆ మనిషి ఒప్పుకుంటూ ఒక్క తాళాలు మెడలు వేసుకొని పోతాడే.
పోతాడు.
మాకు అటో మాట్లాడినా రార్రా పిల్లగాళ్ళు అని చెప్తాడు. ఈ సామాన్లన్నీ మేమే మోసుకొని పోవాలి ఆడికి. ఆడనే ఉన్న ఏమే అంటాడు, మరి ఆటో రాదు మేము రాము. ఆయన ఆటో లాస్ట్ వరకు వచ్చినా పోతిమి. మళ్ళీ ఏమే మనిషికి ఆ మనిషి గురించి మేము చూసుడు అవుతుంది. ఏడున్నామంటే 5 నిమిషాలు 5 నిమిషాలు అంటాడు. మాకన్నా ముందే పోయి ఆడు ఉంటాడు, మళ్ళీ ఆ మనిషి కోసం 5 నిమిషాలు ఆవిడవుతుంది ఆడ. సరే అవి కొనుకొచ్చిన స్కూల్ పైసలతో ఇవి కొనుకొచ్చిన మంచిగా ఉంది. కాళ్ళకు కట్టుకుందామంటే గజ్జలు లేవే. ఆట విని ఏం కావాలి, మనకు కావాల్సిందే గజ్జలే.
గజ్జలే
గజ్జలే లేకుండా మరి అదొక్క జత వంకత్తేమో ఆడ ఈడ అడుక్కొని మేము మళ్ళీ ఇవన్నీ జమ చేసుకొని ఒకడవుతుంది. పెద్ద మనిషి అంటే నీకు తెలియదా ఒక్క మాట? మరి పొలాల్లో ఆట విని ఏమేమి కూరుతారు, మరి ఎట్లా చేస్తారని. మనకు ఆటకేం మోజాయ్, గజ్జలే మోజాయ్.
గజ్జలే.
నువ్వు సామాన్లు తెచ్చినావు, నిన్ను అద్దన్నావా, మంచిదే సామాను వంకొచ్చావు. ఒక్క జత గజ్జలు పట్టుకొత్తేమో వాళ్ళు నడవడానికి మా మానం పోవట్టే. ఇదేనా?
అవు.
అవునే బాబు, కథ కన్నా వాడేసామా కదా?
కథకు అందమే ఆడేసామాయే.
మరి ఇంకో నాలుగు రైకలు పట్టిస్తే ఏమవుతుంది? ఆడ కథలు చెప్పబోయినా కాడ రైకలు అడిగి దొరుకుతో పక్క అత్తుందో పక్క అత్తలేదు.
అరే నువ్వు సప్పుడేకుండు. ఇక బాపు రేపటికెళ్ళి నేను ఆడేసం గట్ట ఏం గట్ట సప్పుడేకుంటా అందరి లెక్క నాకో పాలు ఉంది, నాకు ఇల్లేం ఎక్కువ ఇత్తలేరు. తాళాలు కొడతా లేకపోతే డప్పు కొట్టుకుంటా ఇంకా ఊకుంటానే.
పెద్ద మనిషి కడతాడు తీరా.
పెద్ద మనిషి కట్టుకోను.
అవురా రేపటికెళ్ళి కట్టా కట్టా నువ్వు, నేను కాళ్ళు గజ్జె కట్టినాడు 1000 మంది చూసిర్రు, నువ్వు ఇలా 50 మందికే మురిచిపోదురా.
నేను మురిసిపోతున్నానా? అదే 1000 మంది అంటున్నావు, రేపటికెళ్ళి కట్టు పట్టినంత మూద అవుతుంది కదా 1000 మంది అంటే.
మరి కడతాపో, ఏంద్రా నువ్వే ఇచ్చేది కడతా, రాజువద్ద రాజకీయం పడిపోతా అవునే బాబు. నువ్వేంద్రు?
ఇగో బాపు గవ్వని కాదు, ఉసుకుల పైసలు 10,000 దేవునికే పెట్టిండు, దేవునికి పెట్టింది మేము అడగం. 30,000 ఇచ్చిండు ఆయనే. ఆ ఆసామి దగ్గర ఉడవిక్కుంటాడా లేకపోతే ఈ ఆసామి కడతాడా? మాకు అది ఒక్కటే కావాలనే, దీనికి మించి మాట్లాడం మేము. ఇక
సరే కడతాపోరా, కడతాపో కడతాపో.
కడతావుగా? కడతా అయిపోయా. చూస్తాం కదా ఈ మాట ఎన్నిసార్లు అన్లే.
నన్ను కొత్తలు వస్తాయి అని ఇచ్చిన ఏం చేయమంటాడు, మోసం చేసిండు.
ఆడతాడే మళ్ళాడతాడే బండారి బసంతం ఆడతాడు, ఆడతాడే మళ్ళాడతాడే పువ్వుల బసంతం ఆడతాడు, ఆడతాడు మళ్ళాడతాడు బండారి బస. శరణు ఎత్తు శరణయ్యా కన్నెరాజా మల్లు కన్నెరాజా, క్షేమంగా రక్షించవయ్యా పావురాజా మల్లు పావురాజా. ఉన్నారా ఆనుల్లా?
మీ నాన్న లేడా?
మా నాన్న లేడు, బయటకే ఇండు.
అంతేనా? అసలు ఊకే నన్ను చూసుకుంటే ఎందుకు నవ్వుతున్నావు?
నవ్వు రాదా? నీ వేషాలు అట్లుంటాయి మరి.
ఏం వేషాలు?
ఆడేషం వేస్తావు కదా,
ఊకే నీ మైండ్లోకి వెళ్ళి పోదేంది అది?
ఎట్లా పోతుంది అస్సలు? నా మైండ్లోకి వెళ్ళి అస్సలు పోతలేదు తెలుసా. ఆ సూట్ కేసు ఇట్లా ఎత్తుకొని మా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా అనుకుంటా అన్నావు. అసలు మామూలుగా నవ్వలేదు, కింద పడి పగలబడి నవ్వినా నేనైతే. మొత్తం ఆడోళ్ళ కంటే ఎక్కువ ఊపినావు కదా ఇట్లా ఇట్లా.
అంతేనా? భలే పేరు నల పెడుతున్నావుగా నువ్వు కూడా. అత్త మరి కథలు చెప్పబోదాం.
ఆపిగా నీకైతే గల్ల మాటలు.
నేను ఆడేశం ఎత్తా, నువ్వు మోగేశమై, ఇద్దరం కలిసి ఊపుదాం.
సరే. అవును, ఇంకోటి ఏంటి, సిద్దిపేట సిర్పని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా అనుకుంటా వాడతాను. ఏంది మొగని విడిచిపెట్టి ఇంకో మొగని చేసుకుంటావా?
మరి ఆ మొగడు అద్దంటుండే ఏం చేయాలి? మీ నాన్న లేడు అయితే కానీ ఇక కథ పైసలు కావాలి అందుకే వచ్చిన ఇయ్యలేగా.
మా నాన్న లేడు, జగిత్యాల పోయిండు.
అంతేనా? ఎప్పుడు వస్తాడు?
ఏమో అత్తడేమో.
సరే రేపు అత్తతి మరి, సరేనా?
సరే తి. అవును కానీ మళ్ళుందా?
ఏ లేదు లేదు.
మా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా.
ఏ పిసదాని అన్నాడా? లాయి లాయి లబ్బరి బొమ్మ నా బాబా బాలక్ష్మి లక్ష్మి ఎటో పోతుందిగా. ఓ తిన్నావా సిల్క మూతి పిల్ల?
తిన్న తిన్న ఎటు పోతున్నావు?
అయ్యో కథ కోతున్నా.
అవునా, ఇయ్యాలేం కథ?
ఉందోటి సావుకాడిది.
మొగేశమేనా ఆడేశమేనా ఇయ్యాల కూడా?
నీకు ఎట్లా కనిపిస్తుంది అలా?
ఇప్పుడైతే మొగం లెక్కనే కనబడుతున్నావు తీ.
ఏయ్ మాటలు బాగా అవుతున్నాయి. మరి నువ్వు మొగేశమే, నేను ఆడేశం ఎత్తా.
నేను వేషాలు వెయ్యా, డోలు కొడతాను.
డోలు కొడతావా? చూర్రా.
సాల్తీగా నీగ పో.
అయ్యో మాట్లాడలేవు.
అయినా నువ్వు మొగేశం కంటే ఆడేశంలోనే మస్తుంటావు తెలుసా, జోరు కనబడతావు.
నిజంగానా? అయ్యో
అయ్యో నీకోసం నేను జాకెట్ కూడా కుట్టినా, టైట్ ఏం కాదు లూజ్ ఉంటుంది.
అవురా మరి ఆడేసం కట్టలేవురా, జాకెట్ కుట్టిందట పాపం.
పోడా తలకాయ ఉందారా నీకు? ఇవరి దాకానే మీటింగ్లో ఆడేసాం కట్టా అని చెప్తి. చీర నేనే తెచ్చుకోబడితే, రైక నేనే తెచ్చుకోబడితే, ఉసుకుల పైసలు అన్నీ వాళ్ళే తినబట్టే. తెలుసున్నాగా మళ్ళీ మళ్ళీ అడుగుతావేంద్రా?
నీకు జాకెట్ బాకీలు ఎత్తి.
అయినా స్కూల్ పైసలు లేకపోతే ఏందిలే, నేను నీకు సీరియల్ రైకలు కొనిపెడతాను, నువ్వు ఆడేశమే మస్తు ఉంటావు తెలుసా అసలు. ఆడేశంలో నువ్వు గిట్ల గిట్ల ఊపుతావు, జోరు ఊపుతావు అసలు, గమ్మత్ అనిపిస్తుంది నాకైతే.
అరే పిసపోర్రా మంచి పోర్రా.
ఈ పుల్లకి తాత చచ్చిపోయిన బాధనే లేదేమరా.
తాతయ్య చచ్చిపోయిన బాధ ఏడుదురా, రోకంత నా మీద ఉందాక.
అలా తాత పోయి గంగోడు గీరిండు, మేము వచ్చి నీ ఒడ్డు కాలుతుంది అయితే అది.
ఏయ్ ఏం మాట్లాడుతున్నారు?
అయితే రేపు కథ ఉంది, అందులో ఆడేసి నువ్వు కట్టు అన్నావు కదా, నీకోసం రేపు కడదామని అనుకుంటున్నా.
సరే నేను కూడా చీర రైక తీసుకొచ్చిత్తా.
తీసుకొస్తావా? మరి పూలన్నీ వాడిపోయినాయి కదా, పూలు ఎట్లా?
నీకు ఇచ్చిన ప్లాస్టిక్ పువ్వులే.
ప్లాస్టిక్ పూలైనా దుమ్ము పట్టినాయి అన్నీ.
సరే తీ, ఈసారి ప్లాస్టిక్ పూలు కాకుండా చెట్టు పూలు తెంపుకత్తా, తెంపుకొచ్చి కట్టిత్తది.
కడతావా?
వాసన కూడా వస్తాయి.
అంతేనా? సరే
సరే తీ, బాయ్.
బాయ్.
అయ్యో అయ్యో గంటల్లా దర్వాజా గల్లుల్లా దాటే. అయ్యో తన భర్త వేడికి తాను వచ్చినాడా.